హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను ఇవాళ చికెన్ లివర్ ఫ్రై చేశాను. చికెన్ లివర్ ఫ్రై అయితే మాత్రం చాలా చాలా టేస్ట్గా ఉంది. నేను ఎలా చేశాను, దీని ప్రాసెస్ ఏంది అని వచ్చేసేయండి చూద్దరు. ఎవరైనా కానీ చికెన్ లివర్ ఫ్రై చేస్తారు, ఎవరి స్టైల్లో వాళ్ళు చేస్తూ ఉంటారు. నా స్టైల్లో అయితే మాత్రం నేను ఎప్పుడు ఇలానే చేస్తాను. కానీ ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. ముక్కకి మసాలా బట్టి ఏ ముక్కకి ఆ ముక్క చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు చేసినా కానీ మా పిల్లలకు కానీ మా వారికి కానీ ఇలానే ఇష్టం. అడుగుతారు ఎప్పుడైనా కానీ లివర్ తెచ్చుకున్నప్పుడు, ఎప్పుడు పొడి మసాలా వేసి చేస్తావు కదా అలా చేయమని. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు చేసినా కానీ ఇలానే చేస్తాను, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, కంపల్సరీ మీ ఇంట్లో వాళ్ళకైతే మాత్రం నచ్చిద్ది. మా పిల్లలకి కానీ మా వారికి కానీ ఇలా చేస్తేనే ఇష్టం. టమోటా వేసి అలా చేస్తే అస్సలు ఇష్టపడరు అనమాట లివర్ ఫ్రై. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు చేసినా కానీ లివర్ ఫ్రై పొడి మసాలా వేసి చేస్తాను. అలాగే నేను కారం కూడా ప్యాకెట్ కారం అయితే నేను వాడను. నేను సంవత్సరం సరిపోయే కారం అయితే మాత్రం నేను పట్టించుకుంటాను. అంటే మసాలా కారం పట్టించుకుంటాను, అలాగే గుడ్డు కారం కూడా పట్టించుకుంటాను. గుడ్డు కారం అయితే ఎప్పుడైనా కానీ పికిల్స్కి ఇంకా దేనికైనా కూరల్లో కానీ వాడుతూ ఉంటాను అనమాట. ఈ మసాలా కారం వచ్చేసి ఇలా ఫ్రైల్లో వాడుతూ ఉంటాను. ఇది సంవత్సరం నిలవ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఇంకా కారం కూడా బయట కొనకుండా నాకు సంవత్సరానికి సరిపోయేంత అయితే మాత్రం నేను పట్టించుకుంటాను. చికెన్ లివర్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.